T twenty world cup గడువు దగ్గర పడుతోంది. ఈ ప్రతిష్టాత్మక టోర్నమెంట్ ఫిబ్రవరి ఏడు నుంచి మొదలు కానుంది. ప్రస్తుతం అన్ని జట్లు మెగా టోర్నీకి ముందు ప్రిపరేషన్గా ద్వైపాక్షిక సిరీస్లు ఆడుతూ బిజీగా గడుపుతున్నాయి. టీమిండియా కూడా కివీస్తో సిరీస్లో అదరగొడుతోంది. అదే టైంలో పలువురు ఆటగాళ్ల గాయాలు ఇబ్బందిగా మారాయి. తాజాగా ప్రపంచ కప్ దృష్టిలో ఉంచుకొని కొందరు ఆటగాళ్ల విషయంలో అప్రమత్తంగా వ్యవహరిస్తోంది. Top order batter Tilak Varma విషయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటోంది. భారత జట్టు మేనేజ్మెంట్ అతనిపై ఎటువంటి రిస్క్ చేయకూడదని భావిస్తోంది. ఈ నేపథ్యంలో న్యూజిలాండ్తో జరగనున్న చివరి రెండు టీ ట్వంటీలకు అతన్ని దూరం పెట్టింది. దీంతో ఈ మ్యాచ్లలో తిలక్ ఆడట్లేదు. ఫలితంగా ఈ సిరీస్కు శ్రేయాస్ అయ్యర్ భారత జట్టులో కొనసాగనున్నాడు. ఈ విషయాన్ని బీసీసీఐ ధృవీకరించింది. గాయపడ్డ తిలక్ వర్మకు ప్రత్యామ్నాయంగా శ్రేయాస్ అయ్యర్ మొదటి మూడు టీ ట్వంటీలకు మాత్రమే ఎంపికయ్యాడు. ఇప్పుడు సిరీస్ మొత్తం జట్టుతోనే కొనసాగుతాడు. తిలక్ వర్మ ఫిట్నెస్ పై B C C I centre of excellence ఆచితూచి వ్యవహరించడమే దీనికి కారణం. ప్రపంచ కప్కు ముందు అతని విషయంలో ఎలాంటి రిస్క్ తీసుకోవడం లేదు. ప్రస్తుతం గాయం నుంచి తిలక్ వర్మ పూర్తిగా కోలుకున్నాడు. వంద శాతం ఫిట్నెస్ సాధించాడు. అయినప్పటికీ టీ ట్వంటీ వరల్డ్ కప్ దృష్ట్యా మేనేజ్మెంట్ మాత్రం అతనిపై రాజీ పడ్డం లేదు. గాయం తిరగబడితే టీ ట్వంటీ వరల్డ్ కప్ మొత్తానికి దూరం కావాల్సి వస్తుంది అనే ఆందోళన జట్టు మేనేజ్మెంట్లో ఉంది. దీంతో న్యూజిలాండ్ సిరీస్ నుంచి అతన్ని తప్పించింది. తిలక్ వర్మ ఈ నెల ప్రారంభంలో విజయ్ హజారే ట్రోఫీలో హైదరాబాద్ తరపున బెంగాల్పై చివరిసారిగా ఆడాడు.